ఏ ఊరండి? నర్సాపురం, పంగులూరు. మాట్లాడి ఈ పని చేయమని చెప్పండి. ఈయన కాంటాక్ట్ నెంబర్ కూడా తహసీల్దార్కి ఇచ్చేయండి. మీరు ఆర్డీఓని కలవండి, రేపల్లి ఆర్డీఓని.
ఆర్టీఓని కలవమంటారా సార్? ఇక్కడ మేడం గారు చెప్పారు సార్, డి డిఈ మేడం గారు, ఎంఆర్ఓ గారు చెప్పారు.
ఆర్డీఓని కలవండి, ఆమె చూసుకుంటారన్నీ. డిఎస్ఓ విజయలక్ష్మి టూ వాళ్ళు మాట్లాడి పరిష్కారం చేయండి. లాస్ట్ టైం వచ్చినట్టుంది, ఇదే రావడమా? ఓకే. మీరు డిఎస్ఓ మాట్లాడి పరిష్కారం చేయండి. ఏసీ ఎండోమెంట్ గ్లోరియా, ఇది మీరు ఏసీ ఎండోమెంట్ ఇద్దరు కలిసి మాట్లాడి ఎలా సాల్వ్ చేయాలో సొల్యూషన్ చెప్పండి. ఇది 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 ఆమె ముస్లిం లేడీ ఆర్హెచ్ కాపీ అన్నీ పెట్టింది. ఇది విఠలేశ్వర స్వామి టెంపుల్ అని చూపిస్తున్నారంట. ఇది కూడా మాట్లాడి మీ సెక్షన్లో ఉందా లేదా మీ రిజిస్టర్లో చూసి సొల్యూషన్ చెప్పండి. టూ వన్ సిక్స్లో ఎందుకు ప్రాబ్లం ఉంది? ఇంకా ఇంకా రాలేదా? ఏ మండలం అండి? చెప్పి ఇది పంపించి తెప్పించండి. వచ్చాక సీఎం గారికి పంపిస్తాం.
చీరాల హెచ్ఎండి విలేకరులు.
డిఈఓ ఏ స్కూల్లో చదువుతుంది?
విజ్ఞాన భారతి సార్. విజ్ఞాన.
ఏపీసీ ఇద్దరు రండి, ఇద్దరు ఏపీసీ అండ్ డిఈఓ ఇద్దరు రండి. ఈ పాపేనా? ఈ పాప వాళ్ళ ఫాదర్ పారాలసిస్, విజ్ఞాన భారతి ఏ ఊరు? చీరాల్లో చదువుతుంది. ఫీజు ఎగ్జామ్షన్ చేయాలి. స్కూల్ వాళ్ళతో ఇద్దరు కలిసి ఇప్పుడే మాట్లాడి నాకు చెప్పండి. ఉం? ఓకే. ఇప్పుడు ఆయన ఏమంటారు, నాకు షుగరు, కాలు నాది పో పోయింది, నాకు పెన్షన్ కావాలి అంటున్నారు. వెరిఫై చేసి చెప్పండి నాకు. ఇది కూడా తీసుకోమ్మా. ఏమమ్మా ఇది మరి ఇవ్వచ్చు కదా మనం. అదే మీరిద్దరూ కోఆర్డినేట్ చేయండి. ఉం. ఎక్కడుంది ఇది? ఉం.
మేడం ఒకటి.